ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురువే నమ, ఓం నమ శివాయ, శివాయ గురువే నమ, జయ గురు దత్తాత్రేయాయ నమ. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ. అందరికీ కూడా జ్యోతిష సంబంధమైన విషయాలు, మాస ఫలితాలంతా కూడా, జ్యోతిష సంబంధమైన పరిష్కారాలంతా కూడా చెప్తున్నాం. విశేషంగా అని జ్యోతిష సంబంధమైన గ్రహాలకి దోషాలకి పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఆషాఢ మాసం గ్రీష్మ ఋతువు విశేషంగా అంతా కూడా ఈ యొక్క జూలై 1వ తారీఖు నుంచి మాస ఫలితాలంతా కూడా విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే సూర్యగ్రహం యొక్క తేజస్సు అంతా కూడా మానవాళికంతా కూడా శ్రేయస్కరంగా ఉండి ప్రకృతిని అంతా కూడా సంరక్షించే విధంగా ఉంటుంది. కావున సూర్యగ్రహం తేజంగా ప్రధానంగా సూర్యగ్రహం ఆధారంగా నవగ్రహాలన్నీ కూడా స్థితిగతి అంతా కూడా పొంది ఉంటాయి. కావున ప్రధానంగా చూసుకుంటే ఆ సవిత్ర సూర్యనారాయణ స్వామి అనుగ్రహం అందరికీ కూడా కలగాలని చెప్పి భావిస్తూ ప్రధానంగా సూర్య కిరణాలన్నీ కూడా మానవాళి మీద పడడం వల్ల విశేషంగా అన్నీ కూడా ప్రకృతి సస్యశ్యామలంగా ఉండడం మరియు నవగ్రహాల ఆధారంగా అంతా కూడా మానవ జీవితం ఉంటుంది. కావున గ్రహాల యొక్క స్థితిగతి గోచార వృక్షవశాత్తు, గోచార చక్రవశాత్తు గ్రహాల యొక్క కలయిక, కదలిక, వాళ్ళ యొక్క భావ ఫలితాలు విశేషంగా దృష్టి, కలయిక, భావాలంతా కూడా విశ్లేషంగా అంతా కూడా జ్యోతిష ప్రామాణికంగా, శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. విశేషంగా ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా జూలై నెల మాస ఫలితాల్లో విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది, ఆ గ్రహాలంతా కూడా మానవాళికి విశేషంగా అంతా కూడా అందరికీ కూడా ఏ రాశి వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి. ప్రధానంగా చూసుకుంటే ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి అష్టైశ్వర్య యోగం సిద్ధించాలన్నా, ఆకస్మిక ధనలాభం కావాలన్నా గ్రహాల ఆధీనంలోనే అన్నీ కూడా ఉంటాయి. ప్రధానంగా నవగ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా నవగ్రహాల యొక్క ఆధీనంలో మానవ యొక్క జీవితం ఉంటుంది. మరియు దేవతార్చన ప్రధానంగా చూసుకుంటే నిత్యమంతా కూడా ఎవరైతే భగవత్ ఆరాధన చేస్తుంటారో, ఇష్టదేవత ఆరాధన చేస్తుంటారో, అఖండ దీపారాధన కానీ ప్రతినిత్యం కూడా చేయడం వల్ల కానీ, ప్రధానంగా చూసుకుంటే నిత్య దీపారాధన ఇంట్లో చేసుకోవడం వల్ల ఆవునేతో కానీ నువ్వు నూనెలతో కానీ ప్రతినిత్యం కూడా ఎవరైతే ఇంట్లో చేస్తుంటారో విశేషంగా ప్రతి ఒక్కరు కూడా ఇంటి యజమాని విశేషంగా దీపారాధన చేస్తూ ఉండాలి. తద్వారా అంతా కూడా అఖండ ఐశ్వర్య కటాక్షం కలగడానికి, వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ అభివృద్ధి కలగాలన్నా, ప్రమోషన్స్ రావాలన్నా, వ్యాపార స్థలంలో కూడా వ్యాపారంలో నిత్య దీపారాధన చేయడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి, ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అఖండమైన ఆరోగ్యవంతమైన జీవితం, ఆహ్లాదకరంగా జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో విశేషంగా ఈ యొక్క ఆషాఢ మాసంలో అంతా కూడా ఏ రకంగా ఉంటుంది, విశేషంగా ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి. ఈ యొక్క ఉత్తరాయణం అంతా కూడా పూర్తయ్యే దక్షిణాయనం కూడా ప్రారంభమవుతుంది. ఆషాఢ మాసంలో ప్రధానంగా చూసుకుంటే సప్తమి తిథి రోజున అంతా కూడా 17వ తారీఖు రోజున అంతా కూడా సంభవిస్తుంది. కావున ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ఉంది, ఈ యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా అన్వయం చేసుకోవాలి, గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా మానవాళి మీద అంతా కూడా ప్రభావం చూపిస్తుంది, ప్రకృతి ఏ రకంగా సంరక్షించుకోవాలి, ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలంతా కూడా ఏ రకంగా జరుగుతున్నాయి, మనకి ఆకస్మికంగా ఇట్లా సంఘటనలు అంతా కూడా జరుగుతున్నాయి, దానికి కారణం ఏంటి అంతా కూడా విశ్లేషణ చేసుకోవాలి. దానికి పరిహారార్థం అంతా కూడా జ్యోతిష్ శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉందో తెలుసుకుందాం. మీనరాశిలో శనీశ్వరి సంచారం మరియు ఇక్కడ వృషభ రాశిలో అంతా కూడా శుక్రుడి సంచారం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే రవి ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం, మరియు బుధుడంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి ప్రవేశం చేయడం, మరియు కేతు అంగారకుడు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం, రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం. ఈ యొక్క సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకి వాళ్ళ దృష్టి కదయిక కేంద్రం అంతా కూడా కేంద్ర స్థానాల్లో ఏ గ్రహాలు ఉన్నాయి, ప్రధానంగా విశేషంగా కోణస్థానాల్లో ఏ గ్రహాలు యోగిస్తున్నాయి, కేంద్ర కోణస్థానాల్లో కానీ ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వీక్షణ ఏ రకంగా ఉంది, ఏ స్థానాల మీద వీక్షణ పడతా ఉంది, ఆ వీక్షణ అంతా కూడా ప్రభావం ఏ రకంగా ఉంటుందనేది ఈ యొక్క జూలై నెల మాస ఫలితాలు అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచార చక్రవశాత్తు చెప్తున్నాం. మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటంటే జన్మజాతకంలో ఉండే దోషాలకి పరిహారం చేసుకుంటూనే గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అన్వయం చేసుకుని చూసుకోవాలి. తద్వారా నిత్యం దేవతార్చన చేయడం వల్ల, భగవతారాధన చేయడం వల్ల, నామస్మరణం చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి అవకాశం ఉంటుంది. శీఘ్రంగా మీకంతా కూడా స్వల్ప పూజతోటి మీకంతా కూడా అఖండ ఐశ్వర్య సిద్ధి కలగడానికి కానీ మేము చెప్పే పరిహారాలంతా కూడా శీఘ్రంగా మంచి ఫలితాలు ఇచ్చే ఫలితాలం అంతా కూడా చెప్తున్నాం. కావున ఆషాఢ మాసంలో ఎవరైతే వారాహిదేవి ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటారో తద్వారా సాత్వికమైన ఆరాధన నిత్యమంతా కూడా చేసుకోవడం వల్ల అష్టోత్తర నామాలతో కానీ 16 నామాలు ఉంటాయి అమ్మవారికి అంతా కూడా, అటువంటి నామాలతో నిత్యం చేసుకోవడం వల్ల మంత్రోపదేశం ఉండేవాళ్ళు మాత్రమే, మహామంత్ర ఉపదేశం చేసుకున్న వాళ్ళు మాత్రమే మూలమంత్ర జప అనుష్ఠానాలు చేయాలి. లేకపోతే ఆ ఫలితాలు వేరే రకంగా ఉంటాయి. కావున మీకు సాధారణంగా నామమాత్రం చేతనే మీకంతా కూడా అఖండ ఐశ్వర్య ప్రదాతక వారాహిదేవి ఉంటుంది. శత్రుబాధ నివారణ, నరఘోష, నరపీడ, నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. అష్టోత్తర నామాలు, ఖడ్గమాల స్తోత్రపఠనం నిత్యం చేసుకోవడం వల్ల, అమ్మవారికి విశేషంగా ప్రదోష కాలంలో నిశిరాత్రులంతా కూడా పూజ చేసుకోవడం వల్ల 6:30 నుంచి 8:30 లోపల అమ్మవారికి అంతా కూడా విశేషమైన అర్చన విధానం అంతా కూడా చేయాలి. తద్వారా మీ ఇంట్లో ఫోటో పెట్టుకొని అమ్మవారికి అంతా కూడా ఆవనైతో దీపారాధన కానీ, నూనెతో కానీ దీపారాధన చేయడం, పులిహోర కానీ దద్దోజనం కానీ నివేదన చేయడం, పరమాన్నాన్ని నివేదన చేయడం వల్ల వారాహిదేవి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది. అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. అఖండమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా సకల గ్రహదోష నివారణ జరగడానికి నిత్యమంతా కూడా గురు కటాక్షం కలగడానికి దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన, మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది. వివాహ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. సర్వ గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం. ఉద్యోగంలో ప్రమోషన్స్ కావాలన్నా ప్రధానంగా ఇక్కడ పంచమాధిపతి, దశమాధిపతి, ద్వితీయాధిపతి యొక్క రంగా ఉండాలి. ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి జన్మజాతకంలో ఏ రకంగా ఉంది, గోచారీత్యా ఏ రకంగా ఉండో చూసుకోవాలి. ఆకస్మిక ధనలాభ యోగం సిద్ధించడానికి ఈ మాసంలో ఏ గ్రహ కేంద్రంగా చెప్పడం జరుగుతుంది, ఏ దోషానికి ప్రామాణికం చేసుకుంటే కనుక, ఆ పరిహారం చేసుకుంటే కనుక ఆకస్మిక ధనలాభ ప్రాప్తి కలుగుతుందో చూసుకుందాం. జై గురు దత్తాత్రేయ. మేషరాశి జాతకులకంతా కూడా జూలై నెల మాసంలో ఫలితాల్లో అంతా కూడా చూసుకుంటే విశేషంగా మేషరాశి జాతకులంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున మిశ్రమైన ఫలితాలు ఉంటాయి. విశేషంగా అంతా కూడా చూసుకుంటే ఇక్కడ బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం మరియు అక్టోబర్ 18వ తారీఖు దాకా ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేయడం, ఈ యొక్క రవి బృహస్పతి కలయిక అనేది విశేషంగా ఉండడం వల్ల గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావడం కానీ, విశేషంగా ప్రమోషన్ కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ, అఖండమైన మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. ప్రమోషన్స్ పెరగడానికి కానీ, స్థానచలనం జరగడానికి కానీ ఆస్కారం ఉంటుంది. విశేషంగా వ్యాపారం అంతా కూడా విస్తారణ చేసుకోవడానికి ప్రణాళికలన్నీ కూడా మొదలుపెట్టుకుంటారు. వ్యాపారంలో మార్పులు కానీ, వ్యాపారంలో అభివృద్ధి కోసం కానీ ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఖర్చులంతా కూడా పెరగడం, ఆకస్మికంగా ధనలాభం కలగడం, ధనలాభం వచ్చినప్పటికీ కూడా ఖర్చులంతా కూడా వ్యాపార నిమిత్తం అంతా కూడా ఖర్చు పెరుకోవడం, ఇటువంటి పరిస్థితి అంతా కూడా కలుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి సహస్రనామార్చన ఎవరైతే చేసుకుంటూ ఉంటారో, ఖడ్గమాల స్తోత్ర పఠనం చేసుకోవడం, వినడం కానీ చదవడం కానీ చేయడం వల్ల ఆకస్మిక ధనలాభ ప్రాప్తి కలుగుతుంది. ఆవునెయ్యితో దీపారాధన చేయండి ప్రతినిత్యం కూడా. రావి చెట్టు దగ్గర ఎవరైతే కనుక ఆవాల నూనెతోటి, ఆవ నూనెతోటి ఈ యొక్క విశేషంగా దీపారాధన చేస్తూ ఉంటారు, ఆవు నెయ్యితోటన్న దీపారాధన చేయడం వల్ల ప్రతినిత్యం కూడా రావి చెట్టుకి 11 ప్రదక్షిణాలు కానీ 27 ప్రదక్షిణ కానీ చేయడం వల్ల ఆ యొక్క బెల్లమంతా కూడా చూర్ణంలాగా చేసి ఆ బెల్లమంతా కూడా గూడాన్నంతా కూడా రావి చెట్టు దగ్గర ఒక తమలపాకులు పెట్టి పెట్టడం వల్ల ఆ చీమలకంతా కూడా భూతదయలాగా ఆహారంలాగా ఉంటుంది. తద్వారా మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తుంటారో తద్వారా మీకంతా కూడా సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క దానాల్లో విశేషంగా అంటే నవగ్రహ దానాల్లో విశేషంగా ఈ యొక్క శనీశ్వరుడు ప్రీతికరంగా తైలాభిషేకము, తిలలు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. ఈ యొక్క ద్రాక్ష పడవని దానం చేయడం వల్ల విశేషంగా ఏలినాటి శని ప్రభావం అంతా కూడా పోయి ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ రాహు అంతా కూడా ఏకాదశ స్థానంలో సంచారం చేయడం, ఆకస్మిక ధనలాభాన్ని ధన వ్యయాన్ని కూడా ఇచ్చే గ్రహంగా మారడం, విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. ఆకస్మికంగా ధన వ్యయం కలగడానికి ఆస్కారం ఉంటుంది. శుభకార్యాల నిమిత్తం అంతా కూడా వ్యయం కలగడానికి ఈ మాసంలో అంతా కూడా చూసేస్తారు. దూర ప్రయాణాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. విదేశంలో విదేశాలలో మీరంతా ఇప్పుడు వ్యాపార నిమిత్తంగానే విద్య కోసమైనా కానీ స్థిరత్వం కోసం ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఆకస్మిక ధనాబంధ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా బంధుమిత్రుల సహకారం అందుతుంది. విశేషంగా భాగస్వామి యొక్క సహకారంతో భాగస్వామి యొక్క ఉద్యోగం అంతా కూడా ఆర్థికంగా ఉద్యోగం ప్రమోషన్స్ రావడం కానీ, మీకు భాగస్వామి యొక్క ఆర్థిక స్థితి వల్ల మీకు అంతా కూడా ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి కానీ, ఆకస్మికంగా ధనయోగం సిద్ధించడానికి కానీ అవకాశం ఉంటుంది. విశేషంగా మీకు అంతా కూడా ఈ యొక్క ప్రమోషన్స్ అంతా కూడా ఈ మాసంలో రావడానికి ప్రణాళికలు అంతా కూడా వేసుకోవడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా ఉద్యోగుల్లో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా ఈ యొక్క వ్యవసాయదారులకు కూడా మంచి అవకాశాలు సిద్ధిస్తాయి. వ్యాపారస్తులకు కూడా విశేషంగా ఫైనాన్షియల్ బిజినెస్ వాళ్ళకి కానీ, IT business రంగంలో వాళ్ళకి కానీ మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే సినీ రంగంలో ఎవరైతే కనుక మంచి అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నారో ఈ యొక్క ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళకు కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి మంచి ఛాన్సెస్ రావడానికి ఆస్కారం ఉంటుంది. వారాహి దేవి ఆరాధన, మేధా దక్షిణామూర్తి ఆరాధన, రాజశ్యామల హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభ ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. బృహస్పతికి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామి ఆరాధన, శనగలు దానం చేసుకోవడం శ్రేయస్కరంగా ఉంటుంది. ఆమనైతో దీపారాధన చేయడం యోగకరంగా ఉంటుంది. పసుపు రంగు వస్త్రాలంతా కూడా బ్రాహ్మణత్వం దానం చేయాలి. శుక్రుడు ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభ ధనయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. రాహుకి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవాలి. తద్వారా ఎవరైతే కనుక ఈ దానాలు హోమశాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా ఆకస్మిక ధనలాభ ధనయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. విశేషంగా సూర్యనారాయణ స్వామి ఆరాధన, ఈ యొక్క సూర్య భగవాను ఆరాధన చేసుకోవడం వల్ల సంపూర్ణ శరీర ఆరోగ్యము, అఖండమైన ఐశ్వర్య ప్రదాతక సూర్యనారాయణ స్వామి ఉంటారు. కావున మేషరాశి జాతకులంతా కూడా పంచమాతృతి యొక్క రంగం ఉద్యోగంలో అంతా కూడా అనుకూలత పెరుగుతుంది. ఈ యొక్క ఇంట్లో కూడా, ఇంట్లో విశేషంగా అంతా కూడా స్వగృహంలో అంతా కూడా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంటుంది. కావున అందరూ కూడా విశేషంగా సూర్య భగవాను ఆరాధన చేసుకోవాలి. తద్వారా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది. ఈ పరిహారం అంతా కూడా చేసుకోండి, మంచి ఫలితాలు పొందుతారు.